ఇదిగోండి, చూస్తున్నారు కదా ఈ క్యూలైన్ అంతా ఏంటో అనుకుంటున్నారా? ఏదో ఈవెంట్కి టికెట్లు కొనుక్కోవడం కోసం వచ్చి నిలబడ్డాను అనుకుంటున్నారు కదా, అదేం కాదండి. ఇక్కడందరూ ఐదు అవ్వకముందే వచ్చి క్యూ లైన్లో నిలబడ్డారు. దేనికోసం అంటే haleem కోసం అండి. అందరికీ హైదరాబాద్ అంటే బిర్యానీయే ఫేమస్ అనుకుంటారు, కానీ haleem కూడా చాలా ఫేమస్ అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఈరోజు వీళ్ళందరితో పాటు మేము కూడా haleem తిందామనే ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ పిస్తా హౌస్ రెస్టారెంట్ మేముండే ఏరియాకి దగ్గరలో నిజాంపేటలో ఉంటుందన్నమాట. కేవలం రంజాన్ మాసంలోనే దొరికే ఈ haleem కోసం ఇక్కడ క్యూ లైన్లో ముస్లిం సోదరులందరికంటే కూడా మామూలు వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనమాట. ఈ పిస్తా హౌస్ haleemని దాదాపు పదిహేను సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా తింటామండి మేము. అయితే ఫస్ట్ టైం తినే వాళ్ళకి ఏంటిది కొంచెం పేస్ట్లా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది, కానీ ఒకసారి తింటే మాత్రం అలవాటైతే అసలు వదిలిపెట్టకుండా తినాలనిపిస్తుంది అనమాట. ఇది చార్మినార్లో మెయిన్ బ్రాంచ్లో తయారు చేయించి ఇలా బ్రాంచెస్ అన్నిటికీ సప్లై చేస్తారు. ఇప్పటి వరకు నేను హైదరాబాద్లో పిస్తా హౌస్తో పాటు షాగోస్ అని, ప్యారడైజ్, సార్వి ఇలా ఇంకా చాలా చాలా రెస్టారెంట్స్కి సంబంధించిన హలీమ్స్ని అయితే టేస్ట్ చేశాను. కానీ పిస్తా హౌస్ అయితే మాత్రం చాలా బాగున్నట్టు అనిపిస్తుందండి. ఇది మంచి క్వాలిటీ ఉండే నెయ్యితో పాటు రకరకాల స్పైసెస్ని వాడడం వల్ల మంచి అరోమాతో చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇది మన హైదరాబాద్లో మాత్రమే కాకుండా యూఏఈ, యూఎస్ఏ, ఓమన్ లాంటి దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇక్కడ మీకు ప్రైస్ లిస్ట్ చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇది చిన్న డబ్బా త్రీ ట్వంటీ, అదే క్వాంటిటీతో ఉండేది హాట్ బాక్స్ అయితే త్రీ సెవెంటీ అనమాట. ఇలా మనం తీసుకునే ముందు మన ఫ్యామిలీకి కావాల్సిన క్వాంటిటీకి తగ్గట్టు ఏ సైజులో కావాలో ఆ సైజు తీసుకోవచ్చు. ఇది నేను వన్ ట్వంటీ రూపీస్ నుంచో ఏమోనండి గుర్తులేదు సరిగా, అప్పటి నుంచి తింటూనే ఉన్నాము ప్రతి సంవత్సరం. అయితే అప్పుడు వన్ ట్వంటీ రూపీస్ ఉండే డబ్బా ఇప్పుడు త్రీ ట్వంటీ రూపీస్ అయింది. క్వాలిటీ క్వాంటిటీ అదే, కానీ రేటు మాత్రం పెరుగుతూ వచ్చింది. ఈ haleemని అక్కడే రెస్టారెంట్ దగ్గరే తినేసి రావచ్చు, కానీ ఇంటికొచ్చి కొంచెం తీరిగ్గా తింటే బాగుంటుందని చెప్పి మేము ఎప్పుడూ ఇంటికే తెచ్చుకుంటాం అనమాట. ఇంటికి తెచ్చుకున్న తర్వాత కొంచెం స్టీమ్ మీద వేడి చేసుకున్నట్లయితే ఇందులో ఉండే నెయ్యి పూర్తిగా కరిగి చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ఈ haleemని టేస్ట్ చేయకపోతే ఎలాంటి కల్తీ ప్రోడక్ట్స్ వాడకుండా మీకు అందుబాటులో ఉండే మంచి ట్రస్టెడ్ రెస్టారెంట్కి వెళ్ళి ఈ haleemని తప్పకుండా టేస్ట్ చేసేయండి. మంచి క్వాలిటీ ఉండే మటన్తో పాటు గోధుమలు, పప్పు దినుసులు, మంచి గుమగుమలాడే నెయ్యితో తయారు చేసిన ఈ haleem నాన్ వెజ్ తినేవాళ్ళు ఒక్కసారైనా టేస్ట్ చేయాల్సిందే. ఇంకా మీలో ఎవరెవరు ఈ haleemని టేస్ట్ చేశారో, ఎక్కడ టేస్ట్ చేశారో, ఏ ప్లేస్లో ఎక్కువ haleem టేస్ట్గా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. సరదాగా చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.